ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా కలెక్టరేట్లో డిఆర్ఓ ఉదయ్ భాస్కర్ రావు, కలెక్టరేట్ అధికారులు, సిబ్బంది పరిసరాల పరిశుభ్రత చేపట్టారు. జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి ముందుగా పుష్పాంజలి ఘటించి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను డిఆర్ఓ ఉదయ్ భాస్కర్ రావు ప్రారంభించారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా కలెక్టరేట్లో డిఆర్ఓ ఉదయ్ భాస్కర్ రావు, కలెక్టరేట్ అధికారులు, సిబ్బంది పరిసరాల పరిశుభ్రత చేపట్టారు. జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి ముందుగా పుష్పాంజలి ఘటించి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను డిఆర్ఓ ఉదయ్ భాస్కర్ రావు ప్రారంభించారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇండివిజువల్గా కాదు, గ్రూప్గా తీసుకోండి.
ముగ్గురం చేసాము, డిఆర్ఓ సారు, ఏవో సారు, నేను. కాళ్ళు.